తెలుగు చితురాలే అయినా అమెరికాలో చదివి అక్కడే ఓ ప్రముఖ ఓటీటీ సంస్థలో పనిచేసింది. ఇప్పుడు టాలీవుడ్లో హీరోయిన్గా తనదైన గుర్తింపు సంపాదించుకుంటోంది. ఆమె మరెవరో కాదు, ప్రస్తుతం యూత్లో ట్రెండ్ అవుతున్న శుభం మూవీ హీరోయిన్ Sreya Kontham. హైదరాబాద్కి చెందిన శ్రేయ చిన్నప్పటి నుంచి నటనతో పాటు చదువుపై కూడా ప్రాధాన్యం ఇచ్చింది. ఓ super hit movie Gang Leader Nani హీరోగా లో బాలనటిగా స్వాతి పాత్రలో నటించి టాలెంట్ చాటింది. తర్వాత సినిమాలకు కొంత గ్యాప్ ఇచ్చి అమెరికా వెళ్ళింది. అక్కడ బోస్టన్ యూనివర్సిటీలో బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో డిగ్రీ పూర్తి చేసింది. చదువుల అనంతరం అమెరికాలోని ఓ ప్రముఖ ఓటీటీ సంస్థ క్రియేటివ్ ప్రొడ్యూసర్ ఇంటర్న్గా పనిచేసింది. ఈ అనుభవం ఆమెకు కొత్త విషయాలను నేర్పించింది. కానీ కళలపై మక్కువ ఆమెను మళ్లీ నటన వైపే ఆకర్షించింది. ఈ ఏడాది మార్చిలో 14 డేస్ గర్ల్ ఫ్రెండ్ అనే చిన్న సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. అయితే ఈ సినిమా ఆశించిన స్థాయిలో గుర్తింపు తెచ్చిపెట్టలేదు. అయితే ఆమె రెండో సినిమా శుభం మాత్రం మంచి విజయం సాధించింది. ఇందులో శ్రేయ అభినయానికి ప్రేక్షకులు మంచి మార్కులే వేశారు. అంతేకాదు, హరికథలు అనే వెబ్ సిరీస్లో కీలక పాత్ర పోషించి తన నటనను మరోసారి రుజువు చేసింది. Sreya Kontham కెరియర్లో ఒకవైపు నటనతో పాటు వ్యాపార రంగంలో కూడా రాణించాలనే దృఢ సంకల్పంతో ముందుకు సాగుతోంది. ముఖ్యంగా ఓటీటీ స్టార్టప్ ప్రారంభించాలన్నది ఆమె పెద్ద కల అని తెలుస్తోంది. మొత్తానికి చదువు ఉంది, టాలెంట్ ఉంది, వ్యాపార దృష్టి కూడా ఉంది. ఇప్పటి యువతకి ఓ ప్రేరణగా మారుతోంది తెలుగమ్మాయి Sreya Kontham.